హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. ఈరోజు టాపిక్ వచ్చేసి మల్లె మొక్క అన్నమాట. ఈ మల్లె మొక్కల్ని మనం సమ్మర్లో ఎక్కువగా పువ్వులు అనేవి పూస్తూ ఉంటాయి కదా. చిన్న చిన్న మొక్కలకి కూడా ఎక్కువగా ఫ్లవరింగ్ ఉండాలి అంటే ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మల్లె మొక్క గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చండి. అలాగే కొత్త రకాల మొక్కల గురించి తెలుసుకోవాలి అని అన్నా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలాంటి డౌట్ ఉన్నా కానీ గార్డెనింగ్ సంబంధించిన డౌట్ ఉంటే నాకు కామెంట్ ద్వారా తెలియచేయవచ్చు. చూస్తున్నారు కదండి, ఈ మొక్క వచ్చేసి పందిరి మల్లె మొక్క అన్నమాట. ప్రతి చిగురు దగ్గర కూడా మొగ్గలైతే వచ్చేసాయండి. ఇలా మొగ్గలు వచ్చిన తర్వాత కూడా మనం ఫర్టిలైజర్స్ అనేవి అందించాలన్నమాట. మనం నేల మీద వేసుకున్న అలాగే పాట్స్లో వేసుకున్న మల్లె మొక్కలకి మొగ్గలు స్టార్ట్ అయిన అప్పటి దగ్గర నుంచి సమ్మర్ స్టార్ట్ అవుతుంది అనేటప్పటి నుంచి కూడా ఫ్లవరింగ్ అనేది ఉండాలి అంటే కనుక మనం పోషకాలు అనేవి ఎక్కువ ఉన్న పోషకాలను అయితే అందించాలండి. ఎప్పుడూ కూడా మల్లె మొక్కలకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే వాటరింగ్ అండి. ఓవర్ వాటరింగ్ అయితే చేస్తామో అప్పుడు ఆకులు అనేవి వస్తాయి తప్ప మొగ్గలు అనేవి రావండి. మెయిన్ ఇంపార్టెంట్ టిప్ అదే అనమాట. 4 డేస్కి ఒకసారి మనం వాటరింగ్ అయితే చేసుకోవాలి. మనకి మొక్క మొదలు కొంచెం చమ్మగా ఉంటే చాలండి. మొత్తం డ్రై అయిపోయినప్పుడు మళ్ళీ మనం ఫర్టిలైజర్స్ కానీ లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా యూస్ చేసుకోవచ్చండి. చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. అలాగే ఎండ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఎక్కువ ఎండ తగిలే ప్లేస్లోనే మొక్కల్ని ఉంచినట్లయితే ఫ్లవరింగ్ కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే మొగ్గలు వచ్చిన తర్వాత కూడా ఫర్టిలైజర్స్ అనేవి మనం ఎక్కువ ఇస్తేనే మొగ్గ అనేది పెద్ద సైజులో రావడానికి ఉపయోగం ఉంటుందండి. మీకు ఫిబ్రవరి నెలలోనే ఏం చేయాలి, మల్లె మొక్కల గురించి, ప్రూనింగ్ గురించి, అలాగే ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇచ్చానో అనేది డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి. ఒక వీడియో అయితే ఉంది కదా ప్రీవియస్ వీడియోలో, ఆ లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది వచ్చేసి మొగ్గలు వేసిన తర్వాత మనం ఏం ఫర్టిలైజర్స్ ఇస్తే మొగ్గలు అనేది పెద్ద సైజులో రావడానికి ఉపయోగపడతాయో, అలాగే ఎక్కువగా హార్వెస్ట్ చేసుకోవచ్చండి ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వడం వల్ల. చాలా సింపుల్గా అయితే ఈ ఫర్టిలైజర్ని తయారు చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో ఉండే వస్తువులతోటే చాలా సింపుల్గా అయితే ఫర్టిలైజర్ని తయారు చేసుకోవచ్చండి. ముందుగా దీనికోసం మనం ఇంట్లో యూస్ చేస్తూ ఉంటాం కదండి కందిపప్పు. కందిపప్పు ఫస్ట్ టైం అయితే కడుగుతాం కదా, ఆ కడిగేసిన వాటర్ని అయితే తీసుకోవాలండి. ఆ కడిగేసిన ఫస్ట్ వచ్చిన వాటర్ని తీసుకుని మనం ఒక రోజంతా కూడా అలానే ఉంచేసేయాలన్నమాట. అలా ఉంచిన దాంట్లో ఒక స్పూన్ ఆవపిండిని అయితే కలుపుతున్నానండి. ఆవాలు ఉంటాయి కదండి మన ఇంట్లో, ఈ ఆవపిండిని మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసి చేసుకోవడం వల్ల మల్లె మొక్కకి కావాల్సిన పోషకాలన్నీ కూడా ఇందులో అయితే ఉంటాయండి. తప్పకుండా ఒక్కసారి ఈ ఫర్టిలైజర్ని కనుక తయారు చేసి మొక్కలకి ఇస్తే విపరీతంగా పువ్వులు అనేవి హార్వెస్ట్ చేసుకోవచ్చండి. అలాగే ఇది ఎలా పడితే అలా ఇచ్చేయకూడదు అనమాట. 1 లీటర్ వాటర్ ఇవైతే అయ్యాయి అనుకో, 2 లీటర్ల నీళ్ళనైతే కలుపుకుని అప్పుడు మొక్కలకైతే ఇచ్చుకోవాలండి. మనం డైరెక్ట్గా కనుక ఇచ్చేసామంటే కనుక పెస్ట్ అనేది వచ్చేస్తుందండి మొక్కలకి. అలాగే ఓవర్ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల కూడా మొక్కలు అనేవి చనిపోయే అవకాశాలు ఉంటాయన్నమాట. ఎప్పుడూ కూడా మొక్కలకి కావలసినంత ఫర్టిలైజర్స్ మాత్రమే ఇచ్చుకోవాలండి. దీనికి చూసారు కదా, ఒక 4 డేస్ పైనే వాటరింగ్ కూడా ఇవ్వలేదన్నమాట. అందుకే ఆకులు అనేవి కొంచెం ఎండినట్టు అయ్యాయి కదా. ఈ ఫర్టిలైజర్ కనుక ఇవ్వడం వల్ల మొక్కలు అనేవి ఎక్కువగా పూస్తూ ఉంటాయండి. ఈ టిప్స్ పాటిస్తే చాలండి, మీ మల్లె మొక్కలు కూడా ఇంత చిన్న చిన్న మొక్కలకే మీరు పువ్వులు అనేవి పూయించుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోవడం వల్ల నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి.